మృతుడు కైరా శేఖర్ కుటుంబానికి అండగా కాంగ్రెస్ పార్టీ. చిన్న వయసులోనే ప్రమాదవశాత్తు బావిలో ట్రాక్టర్ పడి మృతి చెందిన కైరా శేఖర్ కుటుంబాన్ని రోజు రూరల్ మండల అధ్యక్షులు మరియు గ్రామ శాఖ ఆధ్వర్యంలో పరామర్శించి వారి పిల్లలకు ఆసరాగా గ్రామ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కలిసి 35,000 రూపాయలు వారి కుటుంబానికి ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా రూరల్ పార్టీ మండల అధ్యక్షులు వకులాభరణం శ్రీనివాస్ గారు మాట్లాడుతూ ప్రమాదవశాత్తు మరణించిన శేఖర్ కుటుంబానికి ధైర్యాన్ని చెప్పి ప్రభుత్వ దృష్టికి, ప్రభుత్వ విప్ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారి దృష్టికి తీసుకువెళ్లి వారి పిల్లలకు సహాయం అందేలా చూస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ శాఖ అధ్యక్షులు పాలకుర్తి పరశురాములు, మాజీ ఎంపీటీసీ బొడ్డు రాములు, శంకరవ్వ, రోమాల ప్రవీణ్ కుమార్, బొడ్డు ప్రశాంత్, పాలకుర్తి శంకరయ్య, రాజేశం, మొండి మల్లయ్య, సామల రాజు, సమల్ల భాస్కర్, సామల్ల కమలాకర్, యేసు, సుధీర్, ప్రశాంత్ మరియు పార్టీ నాయకులు పాల్గొన్నారు. కుటుంబానికి అండగా నిలిచిన కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు.
శేఖర్ కుటుంబానికి కాంగ్రెస్ పార్టీ రూరల్ మండల్ అధ్యక్షుడైన వకులాభరణం శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో నూకలమర్రి గ్రామ శాఖ తరపున ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త, ప్రతి ఒక్క కాంగ్రెస్ కుటుంబ సభ్యుడు అందరూ కలిసి మాకు తోచిన విధంగా వారి కుటుంబానికి, వారి భార్య పిల్లలకు చేదోడు వాదోడుగా ఉండాలని మా వంతు సహాయంగా 35,000 ఇవ్వడం జరిగింది.
మరి గ్రామంలో మరి చిన్న వయసులోనే తల్లిని కూడా పట్టుకొని కుటుంబ భారాన్నంతా మీదేసుకొని మరి ఎంతో కష్టపడుతూ మంచి ఒక స్థాయికి వచ్చేటువంటి సమయంలో మరి దురదృష్టవశాత్తు ఏదైతే ట్రాక్టరు మరి వ్యవసాయ పని చేస్తున్నటువంటి సమయంలో ట్రాక్టర్తో పాటు బాయిలపడి చనిపోయినటువంటి మరి కైరశేఖర్ గారి యొక్క కుటుంబాన్ని మరి మన రూరల్ మండల అధ్యక్షుడైనటువంటి శ్రీనివాస్ గారి అందరి ఆధ్వర్యంలో కూర్చొని ఆ కుటుంబానికి మనం ఏదో కొంత తోచినంత వరకు సహాయం చేయాలన్నటువంటి ఆలోచన కొద్దీ మరి అందరూ కుటుంబ సభ్యులంతా కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరినీ సంప్రదించి మరి మనము ఎంత అందిన వరకైనా చేయాలన్నటువంటి ఆలోచన కొద్దీ ఈరోజు ఒక 35,000 రూపాయలు అందరం ప్రేమపూర్వకంగా మరి ఆ కుటుంబానికి అందజేయడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీలో ఉండి పనిచేసినటువంటి ఏ కార్యకర్తకు ఏ నష్టం జరిగినా, ఏదన్నా అదృష్టవశాత్తు ఏమన్నా జరిగినప్పటికీ కూడా తప్పకుండా ఇదే పద్ధతిని కొనసాగిస్తూ తప్పకుండా ఆ కుటుంబానికి ఎప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని తెలియజేస్తూ మరి ఇందులో అడగగానే ఇచ్చినటువంటి ప్రతి సభ్యుని కూడా మనందరం కూడా మన గ్రామం తరపున మరి అదేవిధంగా మండలి తరపున ప్రతి కార్యకర్తకు పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు.